Hi friends, welcome to entertainment by Slavin channel. అక్కా తమ్ముళ్ల దెబ్బకు నగర ప్రజలు బంబేలెత్తుతున్నారు. ఈ సోదరి సోదరులు కనబడితే చాలు వామ్మో వీళ్ళెందుకు వస్తున్నారా బాబు అంటూ ఇళ్లలోకెళ్లి జనాలు తలుపులేసుకుంటున్నారట. అసలు వీళ్ళెవరు, వీళ్ళ దెబ్బకు నగరవాసులు ఎందుకంతలా భయపడుతున్నారన్న విషయాన్ని పోలీసులు నిగ్గు తేల్చారు. అంతేకాదు, వారిని ఇప్పుడు కటకటాల్లోకి పంపారు కూడా. మంజు సోని, పవన్ సోని వీళ్ళిద్దరూ హైదరాబాదులోని చార్మినార్లో నివాసం ఉంటున్నారు. ముత్యాల వ్యాపారం చేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నారు. అయితే ఎంత వ్యాపారం చేసినా లాభాలు రాకపోవడంతో రూటు మార్చారు. స్థానికంగా నివాసాల క్రయ విక్రయ బ్రోకర్లుగా మారిపోయారు. వీళ్లకు నచ్చిన ఇల్లు కనిపిస్తే చాలు ఒక్కసారిగా రెచ్చిపోతారు. మాయలు, మంత్రాలు, చిత్ర విచిత్రాలతో ఆ ఇంటి యజమాని నమ్మించి ఎట్టకేలకు ఇంటిని అమ్మేసేలా చేస్తారు. అంతలోపే ఇల్లు కొనేందుకు సిద్ధంగా ఉన్న వారిని పట్టుకొని కమిషన్ తీసుకొని ఇంటిని అమ్మేస్తారు. కొన్ని రోజులు వీరి తంతు సాఫీగానే సాగింది. కానీ చివరకు ఊచలు లెక్కపట్టే సమయం వచ్చింది. రోజు మాదిరిగానే చార్మినార్ ప్రాంతానికి చెందిన శ్రీనివాస్ అనే వ్యక్తి ఇంటి ముందు నిమ్మకాయలు, పసుపు, కుంకుమ పడేశారు. కొద్దిసేపటి తర్వాత ఆ ఇంటి ముందుకు చేరుకొని కాసేపు మంత్రతంత్రాలతో ఊగిపోతూ కనిపించారు. ఆగ్రహించిన ఇంటి యజమాని స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేశాడు. సీసీ ఫుటేజ్ ఆధారంగా వారిని పోలీసులు పట్టుకున్నారు. ప్రస్తుతం రహస్య ప్రాంతంలో విచారిస్తున్నట్లు సమాచారం. ఈ కంత్రి సోదరి సోదరుల బాధితులందరూ పోలీస్ స్టేషన్ కు క్యూ కట్టే అవకాశాలు మెండుగా ఉన్నాయని స్థానికులు అనుకుంటున్నారు. మరి ఈ అక్కా తమ్ముళ్లపై పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాల్సిందే. ఇలాంటి ఎన్నో అప్డేట్స్ ఎప్పుడు ఎంటర్టైన్మెంట్ బై స్లేవిన్ ఛానల్ ఇస్తూనే ఉంటుంది. మీరు చేయాల్సిందల్లా ఒకటే ఒకటి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రమే. స్టే ట్యూన్డ్ our channel. జై స్వచ్ఛ భారత్, జై హింద్.